అదిగో సీయోను పట్టణము. ఆ
PraiseTheLord. మీ అందరికీ దేవుడి పేరిట పేరు పేరున నా హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు నా జీవితంలో మరుపురాని మరొక హిస్టరీ తెలుసుకోవటానికి ఈరోజు చాలా ఉపయోగపడింది. దేవుని కృప ఇది. రామయపట్నం బాప్టిస్ట్ థియాలజికల్ సెమినరీ అంటే ఆర్బిటిఎస్ ఆర్బిటిఎస్ మనకి తమిళనాడులో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, నాగాల్యాండ్లో కావచ్చు, ఐదు రాష్ట్రాలకి కూడా ప్రాముఖ్యంగా ఫస్ట్ చర్చ్ ఒకటి నెల్లూరులో ఉంది. దాని తర్వాత ఇంక ఇదేనమాట. పాపం ఎక్కడో అమెరికా నుంచి వచ్చి బ్రిటిష్ ప్రభుత్వంలో అమెరికన్ మిషనరీస్ అవన్నీ కూడా ఒక మంచి హిస్టారికల్గా వాళ్ళంతా ఒక భలే తయారు చేశారు. ఏడు విండోసు, ఏడు డోర్లు, ఏడు దూలాలు, అన్నీ సెవెన్ సెవెన్ సెవెన్. అదిగోండి అక్కడ కనిపిస్తున్న ఆ రౌండ్లో కూడా ఏడు రింగుల్లాగా పెట్టారు, పైన కానీ కింద కానీ. చాలా అద్భుతమైన చర్చ్ అసలు. మన ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో అసలు మన స్టేట్లోనే ఇట్లాంటి హిస్టారికల్ ప్లేస్ లేదు.
అదిగో సీయోను పట్టణము, నా మహారాజు నివసించు సామ్రాజ్యము. అదిగో సీయోను పట్టణము, నా మహారాజు నివసించు సామ్రాజ్యము. నా తండ్రి నా కొరకే సిద్ధపరచుచున్నాడు, నా తండ్రి నా కొరకే సిద్ధపరచుచున్నాడు. ఎదురు చూచుచున్నాను ఆ ఘడియ ఎప్పుడో, ఎదురు చూచుచున్నాను ఆ ఘడియ ఎప్పుడో. ఇరువది నలుగురు పెద్దలతో, నాలుగు జీవుల దూతలతో, పరిశుద్ధుడు పరిశుద్ధుడని నిత్యము ఆరాధింతును. ఇరువది నలుగురు పెద్దలతో, నాలుగు జీవుల దూతలతో, పరిశుద్ధుడు పరిశుద్ధుడని నిత్యము ఆరాధింతును. అదిగో సీయోను పట్టణము, నా మహారాజు నివసించు సామ్రాజ్యము. అదిగో సీయోను పట్టణము. ఆ ఆ పట్టణములో గొర్రె పిల్లయే దీపమై వెలుగును. ఆ పట్టణములో గొర్రె పిల్లయే దీపమై వెలుగును. తేజోవాసుల నిత్య స్వాస్థ్యమదియే, తేజోవాసుల నిత్య స్వాస్థ్యమదియే. అవధులు లేని ఆనందగానాలు, అవధులు లేని ఆనందగానాలు. రమ్యమైన ఆ నగరమే నా కళల సామ్రాజ్యము. రమ్యమైన ఆ నగరమే నా కళల సామ్రాజ్యము. ఇరువది నలుగురు పెద్దలతో, నాలుగు జీవుల దూతలతో, పరిశుద్ధుడు పరిశుద్ధుడని నిత్యము ఆరాధింతును. ఇరువది నలుగురు పెద్దలతో, నాలుగు జీవుల దూతలతో, పరిశుద్ధుడు పరిశుద్ధుడని నిత్యము ఆరాధింతును. అదిగో సీయోను పట్టణము, నా మహారాజు నివసించు సామ్రాజ్యము. అదిగో సీయోను పట్టణము. ఆ ఆ పట్టణమే సర్వభూమికి సంతోషకరమాయెను. ఆ ఆ పట్టణమే సర్వభూమికి సంతోషకరమాయెను. దుఃఖము లేదు, మరణము లేదు, దుఃఖము లేదు, మరణము లేదు, మహిమతో నిండిన ఆ దివ్య నగరములో, మహిమతో నిండిన ఆ దివ్య నగరములో, మహిమరాజు నా యేసుని కీర్తించి కొనియాడేదా. మహిమరాజు నా యేసుని కీర్తించి కొనియాడేదా. అదిగో సీయోను పట్టణము, నా మహారాజు నివసించు సామ్రాజ్యము. అదిగో సీయోను పట్టణము, నా మహారాజు నివసించు సామ్రాజ్యము. నా తండ్రి నా కొరకే సిద్ధపరచుచున్నాడు, నా తండ్రి నా కొరకే సిద్ధపరచుచున్నాడు. ఎదురు చూచుచున్నాను ఆ ఘడియ ఎప్పుడు, ఎదురు చూచుచున్నాను ఆ ఘడియ ఎప్పుడు. ఇరువది నలుగురు పెద్దలతో, నాలుగు జీవులు దూతలతో, పరిశుద్ధుడు పరిశుద్ధుడని నిత్యము ఆరాధింతును. ఇరువది నలుగురు పెద్దలతో, నాలుగు జీవులు దూతలతో, పరిశుద్ధుడు పరిశుద్ధుడని నిత్యము ఆరాధింతును. అదిగో సీయోను పట్టణము, నా మహారాజు నివసించు సామ్రాజ్యము. అదిగో సీయోను పట్టణము. ఆ ఆ ఆ.
అయ్యా, ఇది బ్రిటిషర్స్ కట్టిందా, అమెరికన్స్ కట్టిందా?
బ్రిటిష్ వాళ్ళు, America, A M Baptist Union of America.
Okay, అంటే బ్రిటిష్ ప్రభుత్వంలో అమెరికా వాళ్ళు కట్టారు. ఓకే.
British ప్రభుత్వం అమెరికా వాళ్ళు. పొలరాలు శాంతకుమార్ సెక్స్టన్ సార్ వీళ్ళు, సెక్స్టన్ శాంతకుమార్ అని వాళ్ళ బాబు.
వందనాలు. ఓకే ఓకే ఓకే.
చర్చి పోతారా?
బాగా. ఇదంటే చిన్నవాడు సార్, ఇది చిన్న చర్చి కాదు.
అవునవునవును అవునవునవును.
ఇది పద్దెనిమిది వందల డెబ్బై రెండులో కట్టారు.
డెబ్బై రెండా? మరి గూగుల్లో డెబ్బై నాలుగే ఉంది సార్.
డెబ్బై నాలుగు బోర్డు పెట్టారు, సెమినరీ స్టార్ట్ అయ్యింది.
Okay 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 ఎంతమంది ఉంటారు సార్ సంఘ సభ్యులు?
కిందది అప్పుడు కింద ఏమో క్లాసులు, పైన ఏమో ఆరాధన. సరే, అప్పుడు మంచి రన్నింగ్లో ఉన్నప్పుడు అయితే ఎవరు ముందు వస్తాడు పట్టేది.
Okay okay.
ఇప్పుడు ఎంత ఉందంటే నలభై యాభై చెప్పలేము.
కింద ఏముంది కింద ఏముంది సార్?
కింద క్లాస్ రూమ్లు, సెమినరీ కదా ఇది, Bible ట్రైనింగ్.
క్లాస్ రూమ్లు. ఓకే, కాలేజ్ అనుకోవాలి అప్పట్లో.
ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నది ఏడే కదా ఉండింది.
ఆహా, ఏదా నారాయణగూడలో ఉండేదా?
ఇప్పుడు ఆల్ డినామినేషన్
ఓకే, అవునవును.
అది ట్యాంక్ బండ్ ఎదురు కూడా Andhra Christian college
Okay okay okay.
ఏడితే కదా అది. బీడీ బీటీ పీహెచ్ అన్నీ
అయితే సండే ఎంతమంది వస్తున్నారు సార్?
చెప్పలేము సార్, చుట్టుపక్కల నుంచి వస్తారుగా.
యాభై అరవై మంది. ఓకే ఓకే
ఒక్కోసారి ఆటోలు వేసుకొని వస్తారు, ఒక్కోసారి లోకల్ వాళ్ళే అట్లా.
ఓకే.
ఎందుకంటే దీనికంటూ ఒక పల్లె అది లేదుగా, ఇది ఇన్స్టిట్యూట్ కాదు.
అవునులే, అవునవును.
లైట్ కూడా కూర్చో చప్పటి మేమే
సార్ ఫ్యాన్లు కూడా అప్పటేనా? అప్పట్లో ఎలక్ట్రికల్ ఫ్యాన్లు ఉన్నాయా సార్?
ఆయనే కరెంట్ తెచ్చింది ప్లాన్ గారు వాళ్ళ ముందు.
ఓ,
అప్పుడు ఈ చుట్టుపక్కల వాళ్ళు చూసి ఏదైనా పైన వెలుగుతుందని.
<laughs>
క్షణమైనా ఒక్క క్షణమైనా నన్ను విడువకు ప్రభు, క్షణమైనా ఒక క్షణమైనా నన్ను మరువకు ప్రభు. జారిపోదునేమో, జారిపోయి చెడిపోదునేమో, జారిపోదునేమో, జారిపోయి పడిపోదునేమో. క్షణమైనా ఒక్క క్షణమైనా నన్ను విడువకు ప్రభు, క్షణమైనా ఒక.
ఈరోజు నా జీవితంలో మరుపురాని మరొక హిస్టరీ తెలుసుకోవటానికి ఈరోజు చాలా ఉపయోగపడింది. దేవుని కృప ఇది. ఎందుకంటే ఈ పరిసర ప్రాంతంలో సువార్త ప్రకటిస్తున్నప్పుడు ఇది నెల్లూరు డిస్టిక్లో ఉండే రామాయపట్నం. ఈ రామాయపట్నంలో ఇదొక రామాయపట్నం బాప్టిస్ట్ థియాలజికల్ సెమినరీ, అంటే ఆర్బి టిఎస్ ఆర్బిటిఎస్ మనకి తమిళనాడులో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, నాగాల్యాండ్లో కావచ్చు, ఐదు రాష్ట్రాలకి కూడా ప్రాముఖ్యంగా ఫస్ట్ చర్చ్ ఒకటి నెల్లూరులో ఉంది. దాని తర్వాత ఇంక ఇదేనమాట. పాపం ఎక్కడో అమెరికా నుంచి వచ్చి బ్రిటిష్ ప్రభుత్వంలో అమెరికన్ మిషనరీస్ అవన్నీ కూడా ఒక మంచి హిస్టారికల్గా వాళ్ళంతా ఒక భలే తయారు చేశారు. ఏడు విండోసు, ఏడు డోర్లు, ఏడు దూలాలు, అన్నీ సెవెన్ సెవెన్ సెవెన్. అదిగోండి అక్కడ కనిపిస్తున్న ఆ రౌండ్లో కూడా ఏడు రింగుల్లాగా పెట్టారు పైన కానీ కింద కానీ. చాలా అద్భుతమైన చర్చ్ అసలు. మన ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో అసలు మన స్టేట్లోనే ఇట్లాంటి హిస్టారికల్ ప్లేస్ లేదు. హిస్టారికల్ చరిత్ర కలిగిన ఈ చర్చ్ బాప్టిస్ట్ చర్చ్. మీరంతా కూడా గూగుల్లో కొట్టండి, ఆ రామాయపట్నం బాప్టిస్ట్ చర్చ్ అని మీకు రావచ్చు. అనేక మంది, కొన్ని వేల మంది ఇక్కడ మిషనరీలుగా ట్రైన్ అయ్యి బయటికి వెళ్ళి అనేక పరిచర్యలు, సువార్తలు చేశారు. చాలామంది చాలా చర్చెస్ స్థాపించారు. నాగాల్యాండ్లో అయితే పదహారు తెగలు ఉంటాయి. పదహారు తెగలకు సంబంధించిన పదహారు బాప్టిస్ట్ చర్చిలు. ఇక్కడైతే చాలా ప్రధానంగా మనకి నెల్లూరు జిల్లాలో రామాయపట్నం అనేది బీచ్ ఒడ్డునే ఉంటుంది. ఇదంతా కూడా నూట పదకొండు ఎకరాల స్థలం. అప్పట్లో English medium school, Telugu medium school, A B M school, ఇలా Bible కాలేజు, Bible ట్రైనింగు, ఇలా ఉండే స్టాఫ్ క్వార్టర్స్ అందరికీ, స్టాఫ్ అందరికీ క్వార్టర్సు, ఇలా చాలా బాగా ఉన్నాయి. చెట్లు కూడా చాలా అద్భుతంగా ఒక్కొక్కటి చూడండి. ఎయిటీన్ సెవెంటీ టూలో వచ్చి కట్టారంట. ఎయిటీన్ సెవెంటీ ఫోర్లో స్టార్ట్ అయింది బైబిల్ సెమినార్ ఇక్కడ. చాలా అద్భుతం. కాకపోతే లోపల వీడియో తీసుకొని ఇవ్వలేదు, ఏదో కొంతవరకు చిన్న తీసాం, ఎందుకంటే వాళ్ళకి ఏదో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయంట. పాపం వాళ్ళు కూడా రాగానే చాలా మంచిగా రెస్పాండ్ అయ్యారు. కాకపోతే వీడియోలు ఫోటోలు తీయొద్దన్నారు. వాళ్ళు చెప్పకముందే మనం కొంచెం క్లిప్ తీసాం కాబట్టి అది కూడా మీకు చూపించడం జరిగింది, లేకపోతే అది కూడా పెట్టలేము. అదనమాట. ఖచ్చితంగా ఈ పరిసర ప్రాంతాల్లో అనేక మంది మిషనరీస్ వచ్చి ఇక్కడ బహుబలంగా పేదవారందరికీ సువార్త చెప్పి వాళ్ళని ప్రభువులోకి నడిపించారు. ఇంకొక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే ఇది పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులో పూర్తయింది. పద్దెనిమిది వందల డెబ్బై రెండులో వాళ్ళు స్టార్ట్ చేశారు, రెండు సంవత్సరాలు పూర్తయింది. అప్పటి నుంచి హండ్రెడ్ ఇయర్స్, దాదాపుగా హండ్రెడ్ ఇయర్స్ వరకు కూడా పాపం అక్కడి నుంచి ఇక్కడ మెయింటెనెన్స్ కోసం వీళ్ళందరికీ ఫండ్స్ వచ్చాయి. ఆ తర్వాత హండ్రెడ్ ఇయర్స్ అయిపోయింది కదా, ఇంకా మీరు మీరే సువార్తలు చెప్పుకోండి, మీరు మీరే డెవలప్ చేసుకోండి అని వాళ్ళు ఫండ్స్ ఆపేస్తే ఈ ఫండ్స్ అన్నీ కూడా ఇప్పుడు ఆఫ్రికా వైపు సువార్త నిమిత్తం పంపిస్తున్నారంట. ఇక్కడికి రావాల్సిన ఫండ్స్ అన్నీ వాళ్ళు చెప్పారు, మనకు తెలియదు. సరే, ఫండ్స్ గురించి కాదు కానీ ఇక్కడ ఏంటంటే ఈ పరిసర ప్రాంతాల్లో ప్రభు ఎవరికి తెలియదు, యేసు ప్రభు దేవుడు అన్న మాట ఎవరికి తెలియదు. అలాంటిది పాపం అప్పట్లో వచ్చి ఇక్కడి నుంచి ఒంగోలు ప్రాంతం, ఇంకా ఈ ప్రకాశం జిల్లాలో చాలా ఉన్నాయి, దొనకొండ, మార్కాపూర్, పొదిలి, కనిగిరి, ఇట్లాంటి పరిసర ప్రాంతాల్లో చాలా చర్చెస్ కూడా ఇక్కడ ట్రైన్ అయ్యి ఇక్కడ సెమినార్ చేసి ఇక్కడ నుంచి బయటికి వెళ్ళి అద్భుతమైన మందిరాలు కట్టారు. ఇప్పటికీ హిస్టారికల్గా చూడండి, అసలు ఒక్కొక్క రాయి అది కట్టి కూడా పద్దెనిమిది వందల డెబ్బై రెండులో కట్టారు. ఇప్పటికీ చెక్కు చెదరలేదు. ఇప్పుడు కట్టే ఇంకా అప్పుడే క్రాక్స్ వచ్చిపోతున్నాయి. చాలా అప్పుడేమి టెక్నాలజీ లేదు, మిషన్లు లేవు, క్రేన్లు లేవు. ఒక్కొక్క రాయి అంతా కూడా లోపలంతా కూడా టేక్ వుడ్ తోటి చేయించారు. కుర్చీలు, బల్లాలు, బలిపీట్స్, ఆ బలిపీఠాలు, ఆ తర్వాత చైర్స్ అన్నీ కూడా చాలా అద్భుతం. వాళ్ళ అప్పట్లో ఇక్కడ పోర్టు ఉండేది, రామాయపట్నం పోర్టు, చిన్న కాలువలాగా ఏదో ఉండేదంట. ఆ పోర్టులో దించుకొని ఆ కాలువ ద్వారా పడవ ద్వారా తీసుకొస్తే ఈ బీచ్లో నుంచి ఇక్కడికి ఎద్దుల బండితోటి తీసుకొచ్చి అన్ని చేర్చుకున్నారంట ఆ మొద్దులు అక్కడి నుంచి. రంగోన్ టేక్ అంట అది. ఆ రంగోన్ టేక్ తోటి చేస్తే ఇప్పటికి చెక్కు చెదరలేదు. చాలా అద్భుతం. ఈ పరిసర ప్రాంతాల్లో మనం జస్ట్ వాక్ చేసుకుంటా, ప్రేయర్ చేసుకుంటా వాక్ చేసుకున్న అభిషేకమే. ఎందుకంటే అంత గొప్ప మిషనరీస్ వచ్చి ఈ పరిసర ప్రాంతాల్లో చేశారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఈ సంఘానికి ఓన్లీ ఒక అరవై డెబ్బై మందే వస్తారంట. ఎందుకంటే ఇది ఒక మారుమూల ప్రాంతం, ఇది లాస్ట్ డెడ్ ఎండ్, ఇంకా తర్వాత సముద్రమే ఉంది. ఇక్కడ ఏమీ ఒక కాలనీలు అట్లా ఏం లేదు. ఈ నూట పదకొండు ఎకరాల్లో ఈ క్రిస్టియన్ సామ్రాజ్యం. ఇదిగోండి అటంతా కూడా వాళ్ళు ఉండే నివసించే క్వార్టర్సు, ఇది ఒక స్కూలు, ఇంకా అటు కూడా క్వార్టర్స్ ఉన్నాయి. ఆ చెట్లు చాలా మంచిగా ఉందండి అసలు. ఇదిగో ఈ చుట్టుపక్కల ఇదంతా కూడా ఇదే. అయితే వీళ్ళకి ఇంకేమీ ఇప్పుడు డబ్బు లేదు కనుక ఓన్లీ ఆ చర్చ్ వరకే మెయింటెనెన్స్ చేసుకుంటా ఉన్నారు. ఇదంతా కూడా ఇంకట్లాగే ఒక గార్డెన్ లాగా, పార్క్ లాగా చేయలేకపోయారు. ఇది పైన చర్చ్ ఉందండి, ఇది రెండు ఫ్లోర్లు. పైన మాత్రం ప్రేయర్ హాల్ ఉంది, ఆ కింద మాత్రం అన్ని తరగతి గదులు ఉన్నాయి. ఎందుకంటే బైబిల్ సెమినార్స్ ఇక్కడే నేర్పించి సర్టిఫికేట్ ఇచ్చేవాళ్ళు. ఇక్కడ సెమినార్ చేసి సర్టిఫికేట్ తీసుకుంటే ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా వాల్యూ ఉండేది. ఎందుకంటే బాప్టిస్ట్ అంటేనే ఫస్ట్ మన ఏసియాలోనే మనకి ఇక్కడ ప్రధానం. అంత గొప్ప మిషనరీసు, అంత గొప్ప సేవ చేశారు. ఇంకా చెప్పడానికి చాలా ఉంది, కాకపోతే వాళ్ళు వీడియోలు అలాంటివి ఏం పెట్టొద్దన్నారు. కాబట్టి బయట నుంచి మాట్లాడి మీకు ఈ చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం. మీరు ఎవరైనా నెల్లూరు జిల్లా ఇటు ప్రకాశం జిల్లాకు వచ్చినప్పుడు రెండింటి మధ్యలోనే ఉంటుంది ఇది. రామాయపట్నం బీచ్ అని మీరు కొట్టండి, బీచ్ పక్కనే ఉంటుంది ఇది. రామాయపట్నం ఫస్ట్ బాప్టిస్ట్ చర్చ్ అని కూడా కొడితే మీకు వస్తుంది. ఖచ్చితంగా మీరు ఈ ప్రాంతానికి రండి, దర్శించండి. ఈ చర్చ్ కోసం కూడా మీరంతా ప్రార్థించండి. అనేక మంది ఇంకా మిషనరీ లేపబడాలి, సేవ ఇంకా బహుబలంగా చేయనివ్వాలి. Okay, thank you. మేము ఇంక ఈరోజు సువార్త నిమిత్తం ఈ పరిసర ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి వెళ్తున్నాం. Thank you. Praise the Lord.
తప్పికొన్న వేళ నీ చూపు నుండి నన్ను మరువకు, వ్యాధిగొన్న వేళ నీ కాపు నుండి నన్ను విడువకు. దప్పికొన్న వేళ నీ చూపు నుండి నన్ను మరువకు. నే వ్యాధి కొన్న వేళ నీ కాపు నుండి నన్ను విడువకు. నీ జీవజలముతో నన్ను నింపు, నీ జీవమునిచ్చి నన్ను బ్రతికించు. నీ జీవజలముతో నన్ను నింపు, నీ జీవమునిచ్చి నన్ను బ్రతికించు. క్షణమైనా ఒక క్షణమైనా నన్ను విడువకు ప్రభు. క్షణమైనా ఒక క్షణమైనా నన్ను మరువకు ప్రభు. క్షణమైనా ఒక క్షణమైనా నన్ను విడువకు ప్రభు. క్షణమైనా ఒక క్షణమైనా నన్ను మరువకు ప్రభు.